హాయ్ ఫ్రెండ్స్, మేము 31st దావత్ కొంచెం హ్యాపీగా ఒక చిన్న వీడియో ఇద్దాం అనుకున్నాం, కానీ అది రియల్గానే జరిగిపోయింది. చాలా సీరియస్ అయింది. ఇది వీడియో పెట్టామనుకున్నాం, బట్ ఏంటంటే మీ అందరికి తెలియాలని పెట్టాం. దయచేసి మీరు ఇలాంటి దావతులు చేసుకోకండి, రిస్క్లో పడకండి, మీ మంచి అమూల్యమైన లైఫ్ను ఖరాబ్ చేసుకోకండి.
కానీ అన్న అది కాదన్న, రాజు కూడా బాగా ఇజ్జత్ చేస్తున్నా అని ఏదో ఒకటి చేయాలన్న నాకు అర్థం కాదు.
అవురా భయ్, మనం మన గ్యాంగును చిన్న అంచనా ఎత్తున్నాడు.
బాగా చిన్న చిన్న ఎత్తున్నాను, బాగా ఓవర్ అవుతుంది అసలు రాజు అంటే.
ఇది కాదు, రమేష్ అన్న దగ్గర పోదాం, ఏం చేయాలో అన్న మొత్తం చెప్తాడు.
అన్న దగ్గరకు పోదాం, రమేష్ అన్న దగ్గర.
చెప్పిన తర్వాత వాళ్ళకన్నా కాదు ఈసారి వేరు ఉండాలి రా భయ్.
సరే అన్న పోదాంపా, అంతే.
మనం 31 చేస్తే మొత్తం నిలిచిపోవాలి. అలాంటి అన్న దగ్గర పోయి మాట్లాడపారా.
అన్న దగ్గరకు పోదాంపా రమేష్
అన్న రమేష్ అన్న, ఇక పొద్దున్న నుంచి నీ కోసం వెతుకుతున్నావు, నువ్వు గీడున్నావేందే?
నేను ఎటువైనా ఈయన ఉన్నా గారు తమ్మి.
సరే పోనీ, ఏం చేస్తున్నావు అన్న? అంతగానో మేం రాస్తున్నావే,
తమ్మి 31st ఇష్ట రాస్తున్నారా?
నీ ముఖానికి స్కిట్టే సరిగ్గా వేయవు, నువ్వు 31 స్కిట్ రాస్తున్నావా?
ఏ ఊకరా, ఎప్పుడు అదే మాట్లాడతా, కూసో.
ఊకోనరా.
తమ్ముడు కూసారా?
అన్న.
తమ్మి
సార్ ఒక మంచి స్కిట్ చేద్దాం. అరే స్కిట్ కాదు బాయ్ అన్న, నీకు దండం పెడతా అని స్కిట్ పెట్టా, అవన్నీ పక్కన పెట్టు.
తమ్మి
ఆ రాజుగాడు ఉన్నాడు చూసినా, మన తాగుడు గురించి మన ఇజ్జత్ తీస్తున్నాను.
ఏమైందిరా? ఎందుకు?
ఎందుకంటే వారంతా మనం తాగుతలేమంట, మనం ఫుల్ తాగాలని ఆయన డబుల్ కట్టని తెచ్చుకోవాలి. స్టేట్ ఫస్ట్ లో తాగుబోతుల మనమే ఉండాలి, అర్థమైందా? తాగుదాం.
మరి 10,000 ఇరా మరి తిరుపతి.
10,000 నా దగ్గర ఎక్కడ? నా దగ్గర ఉన్నా నేను నిన్ను అడుగుతా.
మరి ఎట్లా ఎట్లా చేసుకుంటారా? ఆడు చేసుకుని ఈడు చేసుకుని కాదురా, మరి ఎట్లా చేసుకుని చెప్పు మరి.
మనిషి కొన్ని వేసుకున్నాం ఇంకేంది మరి?
అరా వేసుకుందాం మరా.
మనిషి కొన్ని
చేసుకున్నాడే పండుగ వస్తుంది చేసుకున్నాడే.
కాదురా, తాడే ముందుంటావు, పైసలు అయినా పక్క జరుగు నువ్వైతే.
మనిషి కొన్ని వేసుకుందాం అన్న, లేవు మరి బాగా.
సరే సరే, మరి మంచిగా రా, జల్ది రారు మరి, అన్ని తీసుకుని పైసలు తీసుకొని. అరే వాళ్ళ దగ్గర పైసలు ఇచ్చిపోరు మరి, చికెన్ అవి తెప్పియాలి కదా, సామాన్లు
ఎంత ఎంత
అన్నా.
ఉన్నాయి నీ దగ్గర?
ఉన్నాయి.
ఇంటి మరి 1000 రూపాయలు ఉన్నాయా? ఇంకో దగ్గర ఉన్నాయా?
నా దగ్గర ఉన్నాయి అన్న.
అయితే పైసలు వసూలు చేస్తున్నా. అసలు నేను ఉన్నాడు కదా, నా దగ్గర పైసలు లేవు, రిజ్జే అవుతుంది పోరాల ముంగట. ఇంత పెద్దరికం చేస్తున్నా నా దగ్గర ఏం లేదు. చూడాలా, అసలు వాళ్ళ దగ్గరకు పోవాలి ఇక.
అక్కడ రమేష్ అన్న పిలిచిండు, పైసలు అడగనే తీసుకొస్తాను, పెద్ద కొద్ది ఎన్నంటే అన్ని పట్టుకొస్తా అన్న. ఇప్పుడు నా చేతిలో రూపాయి లేవు. మా ఇంట్లోకి వెళ్ళి ఏమన్నా ఎత్తుకుపోయి అమ్ముకుందామంటే ఏది పోయినా నన్ను మా అవ్వ నన్నే కొడుతుంది, నేనే తీసినాను. మరి ఎట్లా? 31st పైసలు లేవు, ఇయ్యాల నాకు పైసలు వచ్చినట్టే. ఎట్లయితే నీకు ఒక్కరు ఎత్తుకొచ్చిన ఇలా 31st దావత్ ఎలా చేసినట్టు 1000 రూపాయలు వస్తాయి కావచ్చు.
ఏడ్సావులే విరిచొచ్చినాడు, ఏడ్సావులే విరిచొచ్చినాడు.
దుకాణాలకు అమ్మకత్త.
అవ్వా అవ్వా అవ్వా, నాకు 1000 రూపాయలు కావాలి.
ఎందుకు బిడ్డే?
మా దోస్తులందరూ 31 దావత్ చేసుకుంటుండ్రు, నాకు కూడా కావాలి. అందరు ఇస్తుండ్రు, వాళ్ళందరి ముంగట ఇజ్జత్ పోతుంది.
ఎందుకు బిడ్డే? చిన్నప్పుడు మీ నాన్న చనిపోయిండు, మనం ఎన్ని బాధలు పడుతున్నాం, నువ్వు చూస్తలేవా?
కాదు, ఇక మల్లన్న కొడుకు కూడా వాళ్ళ అయ్యనే మనకి అన్ని ఇస్తుండు, అందరి ముంగట ఇజ్జత్ పోతుంది. నాకు ఏ చిన్నప్పటి నుంచే ఏమన్నా ఇచ్చినావా? అంగన్న పాయింట్ అన్న కొనిచ్చినవా?
ఆ మల్లన్న మీద మనవాడాలకు మేకలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, వాళ్ళకి పైసలు ఉంటాయి. మన కాడికెళ్ళి ఉన్నాయి కదా నాన్న పైసలు. నీకు ఇయ్యంటే ఇయ్యని ఇయ్య నేను.
ఎప్పుడన్నా ఏమన్నా ఇచ్చినావా నాకు?
ఏడకెళ్ళి ఇయ్యాలా? మీ అయ్య పెట్టిపోయిండు ఏమన్నా గడ్డ?
ఊకే తిట్టుడు మీద గర్ర గర్ర నోరుతావు, ఏమన్నా ఇస్తావా నాకు?
ఆవు ఇయ్య నేను, ఇయ్య నేను, ఇయ్య.
ఎప్పుడు అడిగినా లేవంటావు. ఒక అంగి కొనిచ్చింది లేదు, షర్ట్ కొనిచ్చింది లేదు, ఏం కొనిచ్చినావు?
ఇవన్నీ కొనిచ్చిండు మరి నీ దోస్తు కాడు కొనిచ్చిండా అంగిలో?
ఏం కొనిచ్చినావు? ఎప్పుడేమన్నా కొనిస్తావా నువ్వు?
ఆవు ఈ అంగి ఆడిది, ఈ పాయింట్ ఆడిది.
నాకు ఎట్లన్నా కావాలి, నాకు కాకపోతే గిట్ట మంచిగా ఉండదు. నేను విజాపతి ఇచ్చిన గిట్ట నువ్వు అదే ఊకే నా ఏమాత్రం
నీకు ఒక్క రూపాయి ఇయ్య. ఇట్లా ఉన్నది చూడవు, లేనిది చూడవు. ఆగపడ ఆగ పైసలు అన్నీ ఎత్తుకపోతున్నావు.
ఏమర్థం? ఎప్పుడు ఒర్రుకున్నాను, నేను అన్ని తీసుకపోతున్నా పింఛని.
పోరే పో, నువ్వు మళ్ళీ ఇంటికైతే పని కాళ్ళు ఎరుగొడతా. పాగలు ముండ కొడకపో.
తమ్మి రాజుగా
అన్న సిట్టింగ్ మస్తు అరేంజ్ చేసిండ్రా. ఏమంటారా? ఏమన్నా
అన్నా సూపర్.
తమ్మి అంత మంచిదేరా, ఒక్కటే ఒకటి ఉన్నదిరా.
ఏమైంది? కూర మంచిదా?
కూర మంచిగా ఉంది తమ్మి, అన్ని మంచిగా, ఒకటే ఒక ప్రాబ్లం ఉంది.
అరే కూర కాదురా చల్లే. అన్నకు వదిన ప్రాబ్లం, లవ్ ప్రాబ్లం.
ఏ చిలిపి చిలిపి.
అదే కర్ర లవర్ ఉందా
అరే ఏమన్నారా?
అన్న? ఏమన్నానే
వదిలే ఖతర్నాక్ అన్నాడు అంతే.
గట్లా ఈ మాట మంచిగా ఉంది, మంచిది ఇది.
అరే నీకు చేయగలరు. అరే వదినను 30 ఏళ్ళ నుంచి లవ్ చేస్తుర్రా.
30 ఏళ్ళు.
సరే, 3 ఏళ్ళ నుంచి చేస్తుర్రా.
మూడు నుంచి
3 ఏళ్ళ నుంచి లవ్ చేస్తుండు. కానీ చూసినే ఉంది కానీ మాట్లాడేది ఏం లేవురా.
అన్నా అన్న, నువ్వు కర్రగా నీ మనసు బాగా పెద్దగా ఉంది అన్న.
తమ్మి నువ్వు గ్రేట్, మంచిగా నువ్వు గ్రేట్ నువ్వు.
అరే అన్న ఎన్టీఆర్ లెక్క మొద్దుకు మొద్దు ఉంటారా? కానీ అన్న మనుషులు ఎన్నరా బాయ్.
అన్న సూతే లోపల ఏం లేదు కూడా సిక్స్ ప్యాక్ ఉంది అన్నకు, ఫ్యామిలీ ప్యాక్ లేక.
అరే మీరు అందరూ మంచిగా ఉండారు. అరే చెప్పండి.
అన్న వదిన నన్ను చూస్తుంది, నాకంటే ఎక్కువ కుమారి చూస్తుంది.
అరే
ఇక ఎవరిని చూసినా కానీ వదినకు మాత్రం నీ మీద లవ్వే.
అదే అంటే అదే అంటే మరి అంతే.
ఎందుకు నవ్వుతున్నా?
అరే అది నా లవరేరా.
అరే వదినే అన్న మేడ్ ఇన్ చైనా రా.
మేడ్ ఇన్ చైనా కాదు, మేడ్ ఫర్ ఈచ్ అదర్.
అది ఒక ఇంగ్లీష్ లో వీక్ కదా చాక్సన్.
అరే మంచిగా కుమ్మ ఆయన దిల్క దగడ తుకురా.
అన్న ఏ మాటగా మాట చెప్పుకోవాలి. వదిన పెద్ద లపాకే.
అరే నేను అరే
వదినే తుపాకీ అంటే తుపాకీలకి షార్ప్ షార్ప్ ఉంటుంది.
షార్ప్ ఉంటది.
తుపాకీ లపాకి రెండు ఒకటే కదా.
సరే, షార్ప్ ఉంటది, గుర్తుంచుకో. షార్ప్ అడినే.
అన్న, వదినే ఇంటర్నెట్ లో కనబడ్డది.
తమ్మి, అది నేను యూట్యూబ్ లో షార్ప్ తీస్తుందిరా.
యూట్యూబ్ లో కాదు, ట్యూబ్ ఎయిట్ లో కనబడ్డది.
ట్యూబ్.
ఎంతున్నారు నువ్వు?
అన్న, ట్యూబ్ ఎట్లా అదిరేక హాయ్ అని పెడుతున్నానే.
అరే
అన్న, నా చిల్లర గురించి వదిలేనా ఫస్ట్ మందాను.
మరి గట్లుంటున్నారు అడుగు, గట్ల
అరే ఎవరినిరా చిల్లర అంటున్నావు?
లౌడాలు ఫోన్ నన్ను రే, ఫోన్ నన్ను నన్నారంటారా? బచ్చా కానీ నువ్వు బచ్చా.
అది కాదన్న, ఫ్లోలో అన్న.
నువ్వు కెమెరా, నువ్వు కెమెరా, ఫస్ట్ కెమెరా ఫోన్ అంటావు కెమెరా రమేష్
అది కెమెరా ఎందుకు?
ఏమైందా?
అనే షార్ట్ ఫిలిం ఐదాని చెప్పి గీడ అరే అనుడే
ఆగు ఆగు ఆగు.
అది కాదు.
అరే అనుడేనా లౌడా గీడ బచ్చగా నేను తీసుకొస్తా రోడ్డు మీదకి వచ్చినా నీడు లౌడా ఏ ఊకానా ఇదేంటి షార్ట్
అరే ఏ ఏదో కావాలన్నట్టు.
అది కాదు, చెప్పేది ఫ్లోలో అట్లా.
ఫిలిం అదే మెంటల్ ఎక్కదు మళ్ళీ. అరే నరికి పారేస్తావు నా మెంటల్.
రా.
మంచిగా మాట్లాడు. అది కాదు, నువ్వు బాగా ఓవర్.
ఏం మాట్లాడు కారు ఎత్తానా?
అది పారా నువ్వు.
అరే అరే నువ్వు ఎక్కడ ఉండాలి అక్కడ ఉండు, మర్యాద కొద్ది. ఆడు ఎంత బచ్చగాడన్నా వాడు నవ్వు కూడా మరి నేను చదవనా?
అది.
ఏ అవునా సార్?
కొంచెం మీరు ఒకసారి ఇటు, ఒకసారి ఇటు, ఒకసారి ఇటు. కాదు, అది కాదు, ఎవరికి భయపడేది? నేను భయపడతాను కూడా. అన్న, తీసి తిరుపతి తీసి మార్కాని అంటున్నారా? అట్లా తీసి మార్కంటే ఎవరికి నేను భయపడ? ఆడు అక్కడ ఏమో అంటుండు, నన్ను నెంబర్ అన్నా
అరే నువ్వు ఆవు తిరుపతి,
అది కాదు, ఏమో కాదు, నేను అసలు నేను ఊళ్ళో ఎవరికి భయపడ, నన్ను ఎవడు అన్నాను గాడోడు అంటది. ఆ కుమార టోపు కాడా? కుమార నన్ను ఎట్లా అంటాడు చెప్పు. నన్ను అంటే నేను ఎందుకు పడాలి? తోపు కాడా చెప్పు. కాదు కదా, మరి ఎందుకు?
ఏయ్!
భయపడతా అనుకుంటున్నా కావాలి కొడుకు.
ఏం చేసినావు నువ్వు? అరే
అంటే ఎవరికైనా భయపడదు, నేను భయపడాను. నేను ఫస్ట్ చెప్పినా, నేను భయపడను, భయపడా సాబని
ఎందుకు అట్లా చేసినావు దాన్ని? అరే అంబులెన్స్ ఫోన్ చేయరా, అంబులెన్స్ ఫోన్ చేయి, ఫోన్ చేయి,
సాబని అన్న. అది కాదు, నేను ఫస్ట్ చెప్పిన మంచిగా మాట్లాడు.
ఏం వాగురా నువ్వు, ఏం చేస్తావు?
పట్టుకోపోరు, అన్ని పట్టుకోపోరు,
నీకు అర్థమవుతా నీకేమన్నా?
మంచిగా మాట్లాడు, ఎందుకు సీరియస్ అని చెప్పు.
అన్ని పట్టుకపోరు, తిరుపతి కానీ పట్టుకో,
అంటే నేను మనిషిలో కనబడలేదా?
అరే అంబులెన్స్ ఫోన్ చేయరా, జల్ది అంబులెన్స్ ఫోన్ చేయి.
అన్ని పట్టుకపోరు, తిరుపతి కానీ పట్టుకోపోరు.
అరే జల్ది మా అంబులెన్స్ ఫోన్ చేయరా.
అన్న, వస్తున్నా వస్తున్నా వస్తున్నా.